అందరికీ నమస్కారం, welcome to my channel Mee Vihaan. ఈరోజైతే కేఎంకే కోల్డ్ ఫామ్ అండి. ఇది నాటుకోళ్ళ ఫారం. ఇక్కడ నాటుకోళ్ళు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయండి. అవైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు. ఇవైతే వరిసేలండి, చక్కని పంట పొలాల మధ్యన పెట్టారు ఇక్కడ ఫాము. కృష్ణపాలెం అండి. మీకు ఎవరికైనా కావాలంటే కోతకి సిద్ధంగా ఉన్నాయండి. కోతకు వస్తున్నాయి, రెండు మూడు రోజులు కోసేస్తారు. కోసి చాలా మట్టి కోసేశారు, ఇంకా కోస్తున్నారు. ఇది వరకు అయితే మనుషులు కోసేవారండి, ఇప్పుడు మిషన్లు కోసేస్తున్నాయి. ఇలాగ ఈ విధంగా గడ్డి పక్కనే వచ్చేస్తుంది. గడ్డి పోగేసుకున్న తర్వాత ఒడ్లు పక్క వచ్చేస్తాయి. ఇప్పుడు శ్రమ తగ్గింది మనుషులకి. చాలా కామెంట్ చేయండి. ఇదేనండి నాటుకోళ్ళ ఫారం. ఇక్కడ పుంజులు, నాటు పుంజులు, నాటుకోళ్ళు, పెట్టలు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. కోడి గుడ్లు కూడా దొరుకుతాయండి. ఈ డ్రమ్ అయితే మేత దాచుకోవడానికండి. ఇందులో అయితే దీని నిండా మేత అయితే నింపి దాచుకుంటారండి సంవత్సరం పొడుగుతా. ఈ డ్రమ్ అయితే నిలబెట్టి ఆ మూత దీనికి అమరుస్తారండి, ఆ మూత. తర్వాత ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకుని కొంచెం కొంచెం తీసుకుని కోళ్ళకి వేస్తారండి. అయితే ఇంకా గూటికి రాలేదండి, కోళ్ళు మేస్తున్నాయి. ఇవి చూపించు, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా గాబుల్లో ఉన్నాయండి పుంజులు. ఏ పుంజుకు ఆ పుంజు ఆ ఓనర్ గారు అయితే మీకు వివరంగా చెప్తారండి. ఇప్పుడు జనవరిలో సంక్రాంతి పండుగ అయితే మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో
ఇది పచ్చకాకండి. ఇది ఇది పెరుగుకు సంబంధించింది, పెరుగు కోడి. ఇది ఇది కూడా బాగా షార్ప్గా దెబ్బలాడుతుంది. వయసు ఉంది దీనికి, ఒక సంవత్సరంన్నర వయసు. ఎలా వచ్చేటడికి ఇది దీన్ని ఏంటి ఇది పింగళ అంటారు దీన్ని. ఇది అబ్రాస్. ఇది ఇక ఇది నెమ్మలండి. ఇది ఇది చేతువ. ఇది ఇది పచ్చకాకి అండి. ఇది ఇవన్నీ అయ్యే ఈ జాతులన్నీ కూడా ఇవన్నీ పచ్చకాకులే. అదొకటి, ఇదొకటి, ఇంక ఇదేమో కాకిడాక పర్ల. ఇది దీనికి సజ్జు వచ్చింది. ఆ సజ్జు ఇప్పుడే మళ్ళీ వస్తున్నాయి ఇంటికలు. ఇది ఇది ఇదే పచ్చకాకి. ఇది ఇంక ఇదొకటి, ఇది పచ్చకాకే. వీటికి వీటికి మేత వచ్చేటప్పటికి గుడ్డు పెడతామండి. వీటికి ఒక వారం రోజులు గుడ్లు పెట్టి నాలుగు రోజులు మానేస్తాం మళ్ళీని పొద్దుటేని. తర్వాత సాయంత్రం వచ్చేటప్పటికి దీనికి వీటికి పెడతామండి గంట్లు, రాగులు నానబెట్టి పెడతామండి వీటికి. వీటి మేత అయితే అది. ఇది ఇది పాత షెడ్ అండి. ఇది కోళ్ళు కొంచెం ఎక్కువైనాయి అని చెప్పి ఆ షెడ్డు పెంచాం, పెద్దదేశాం అది ఈ కోళ్ళు పెంచడం కోసమని. ఇలాగా ఇందులో ఇది ఒక ఎకరం విస్తీర్ణం అండి. ఇది దీంట్లో పెంచుతున్నాం ఈ కోళ్ళని. చుట్టూరు ఫినిషింగ్ వేసాం, పైన ఏమో నెట్ట కట్టామండి, ఏమి పురుగులు పాములు అవి రాకుండాను. అది లోపల ఉంటున్నాయి ఇవి. ఇందులో కొబ్బరి మొక్కలు అయితే వేసాం వీటికి నీడ కోసం అని చెప్పి. అక్కడక్కడ మామిడి చెట్లు, ఏంటి చపోటా చెట్లు అలాంటివి వేసాం. ఇంకా పెరుగుదలలో ఉన్నాయి. అవి కొంచెం పెరిగిన తర్వాత చల్లదనానికి అది బాగుంటుందని చెప్పి వేసామండి. ఇదైతే ఎలా ఉంది ఈ ఎకరం విస్తీర్ణం ఇది. ఈ పెట్టలు ఉన్నాయండి, పెట్టలను కూడా అమ్ముతాం. చిన్న పెట్టలు మాదిరి పెట్టలు అయితే కేజీల లెక్కనే గట్టా ఇస్తాం. ఒక బాగున్న పెట్టలు చిన్న పెట్టలు అయితేనేమో వెయ్యి, బాగా పెద్దవి అయితేనేమో పదిహేను వందలు అలాగా విక్రయిస్తున్నాం. గుడ్లు కూడా మా దగ్గర ఉంటాయండి, నాటుగుడ్లు. ఆ పెట్టిన గుడ్లు, గుడ్డు అయితే మామూలు తినే గుడ్లు అయితే గుడ్డు ఇరవై రూపాయలు చేసి అమ్మేస్తున్నామండి. అన్నీ కూడా బాగానే ఉంది సదుపాయం. కానీ ఇక్కడ గుడ్లు అవి లభిస్తాయి. ఇక్కడ చుట్టూరునైతే ప్రహరీ కింద ఈ వేసామండి అరటి చెట్లు, నీడకు అది బాగుంటుందని చెప్పి ఈ గెల్లో వేస్తున్నాయి. అవి కూడా గెల్లో బాగానే ఉన్నాయి, గెల్ల వేస్తున్నాయి. ఆ గెల్లేమో మాకు తినడానికి, కోళ్ళు తినడానికి గట్టా పనిచేస్తున్నాయి.
అయ్యో అవి ఉన్నాయండి మొత్తం అన్నీ పెద్ద వరుసకు పనికొచ్చేలాగు పుంజులు పెట్టలు కూడాను బాగా పెద్ద పెట్టలు అలా పెంచుతున్నాం తీసుకొచ్చి. అవి ఉంటాయండి సుమారుగా ఒక రెండు వందలు సుమారు ఉంటాయి కోళ్ళు పెద్దవి. ఎవరన్నా వచ్చినప్పుడేమో వచ్చినట్లల్లా తీసేస్తున్నాం, పెట్టలు కావాలితే పెట్టలు, పుంజులు కావాలితే పుంజులు అలాగా ఇచ్చేస్తున్నాం. ఆ మిగిలినవి అయితే అలాగా పిల్లల్ని మళ్ళీ చేయించడం, మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి. అలా కోడి పడుకునేమో ఏమన్నా తెగుళ్ళు అవి వస్తాయని చెప్పి కర్రలు కట్టాం పైన. ఈ కర్రల మీద పడుకుంటాయి మాపులు ఎక్కేసి. బయటేమో తలుపేసేస్తాం, గుడిని పెట్టేస్తాం. ఆ తెల్లారిన తర్వాత మేము తీసే వరకు దాని మీద ఉంటాయి. తలుపు తీసిన తర్వాత వచ్చేస్తాయి అనమాట బయటికి. బయటకు వచ్చి అలాగా ఈ ఎకరం విస్తీర్ణంలోనూ తిరుగుతూ ఉంటాయి అలాగా. ఇంకో రూమ్లో కొన్ని ఉంటాయి, ఆ రూమ్లో కొన్ని ఉంటాయి. అవి అలాగే ఎక్కేసి పైన పడుకుని ఉంటాయి అనమాట. అది చీకట కనపడదేమో, కనపడదా ఎక్కేసి పడుకుని ఉంటాయి. ఇది దేని స్థానంలో అది ఆ కర్రల మీద తెల్లారి వరకు అలా పడుకుని ఉంటాయి అనమాట పైన. కింద అయితే ఉండవు. ఇదైతే మా జాకీ అండి, దీని పేరు సన్నీ. ఇది మాకు ఈ ఫామ్ దగ్గర కాపలా. ఇది మాపులు పగల కట్టేసి ఉంటుంది, మాపులు అయితే దీన్ని బయటికి వదిలేస్తాం, అలాగా తిరుగుతూ ఉంటుంది. దీనికి అరటిపండు అంటే మహా ఇష్టం అనమాట దీనికి. తిను దా, కింద అయితే పడనివ్వదు. ఇసుకలు పెట్టుకుంటున్నావు నువ్వు, వదిలేదాన్ని. ఇదిగో.